Hi friends, welcome to my channel CH Vihar. Friends, నేను విజయవాడ నుండి Bhimavaram జంక్షన్ వరకు మెమో ట్రైన్ మీద జర్నీ చేశాను. ఈ MEMU train Narasapur MEMU express friends. ఇది ఈ ట్రైన్ నెంబర్ వచ్చి 17269 ఫ్రెండ్స్. చూడండి, విజయవాడలోనే ఫుల్ అయిపోయింది ఈ ట్రైను. కూర్చోవడానికి కూడా సీట్లు లేవు. విజయవాడ నుంచి Bhimavaram సైడ్ ప్రతి ట్రైను ఇలా రద్దీగానే ఉంటుంది, చాలా ఎక్కువ జనం ఉంటున్నారు. చూడండి, మొత్తం అంతా అన్ని సీట్లు ఫుల్ అయిపోయినాయి. లాస్ట్ భోగి మాత్రం ఖాళీగా ఉందని లాస్ట్ భోగిలో ఎక్కాను ఫ్రెండ్స్. లాస్ట్ భోగిలో కూర్చోడానికి ప్లేస్ దొరికింది. విజయవాడ రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్ ఇది చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ట్రైను 5:15 నిమిషాలు ఎగ్జాక్ట్గా 5:15 నిమిషాలకు బయలుదేరుతుంది. కరెక్ట్ టైంకి బయలుదేరుతుంది ఫ్రెండ్స్. విజయవాడ జంక్షన్ చూడండి, విజయవాడ జంక్షన్ మొత్తం ఎలా ఉందో చూడండి. ట్రైన్ రైల్వే ట్రాక్లు అన్నీ. విజయవాడ మెయిన్ జంక్షన్ ఫ్రెండ్స్ ఇది. ప్రతి ట్రైను ఇక్కడికి వస్తుంది. మనం ఏ మొత్తం ఇండియాలో ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ ట్రైన్ ఈ విజయవాడ నుంచి వెళ్ళొచ్చు. ఈ ట్రైన్ మొత్తం Bhimavaram వరకు అయితే 109 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. నర్సాపురం వరకు అయితే 138 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది ఫ్రెండ్స్, విజయవాడ నుంచి నర్సాపురం. ఫ్రెండ్స్, టైం వచ్చి నర్సాపురం వరకు 3 గంటల 50 నిమిషాలు పడుతుంది సమయం వచ్చి. విజయవాడ నుంచి నర్సాపురం వెళ్ళటానికి టైం వచ్చి 3 గంటల 50 నిమిషాలు పడుతుంది. Narasapur MEMU express train number 17269. ఇది ప్రతిరోజు సాయంకాలం 5:15 నిమిషాలకు విజయవాడలో బయలుదేరుతుంది ఫ్రెండ్స్. విజయవాడలో బయలుదేరి నర్సాపురం చేరుకునేటప్పటికి 7 గంటల 38 నిమిషాలు పడుతుంది. నర్సాపురం చేరుకునేటప్పటికి 7:38 నిమిషాలకు చేరుకుంటుంది. మొత్తం టైం వచ్చి 3 గంటల 50 నిమిషాలు పడుతుంది. మన ట్రైన్ మొట్టమొదటిగా ఆగేది మధురానగర్ రైల్వే స్టేషన్లోనే ఆగుతుంది ఫ్రెండ్స్.
Madhuranagar railway station చూడండి ఎలా ఉందో. ఇక్కడ కూడా జనం ఎక్కుతున్నారు. ఇప్పటికే ఫుల్ అయిపోయింది, అయినా జనం రద్దీగానే ఉంటున్నారు. ప్రతి స్టేషన్లోని ఆగుతుంది. మొత్తం ఇది 14 స్టేషన్లు ఆగుతుంది ఫ్రెండ్స్. ఇది కొన్ని స్టేషన్లు ఆగదు. ఇది MEMU express Narasapur MEMU express friends. ఇది మొత్తం 14 స్టేషన్లు ఆగుతుంది. తర్వాత స్టేషన్లో ఆగేది రామవరప్పాడులోనే ఆగుతుంది. రామవరప్పాడు రైల్వే స్టేషన్లోనే ఆగుతుంది. రామవరప్పాడు రైల్వే స్టేషన్ ప్రతి స్టేషన్లోనూ 1 మినిట్ స్టాప్ ఉంటుంది. 1 మినిట్ ఆగుతుంది ఫ్రెండ్స్ ప్రతి స్టేషన్లోని. రామవరప్పాడు రైల్వే స్టేషన్ తర్వాత నిడమనూరు రైల్వే స్టేషన్లోనే ఆగుతుంది. నిడమనూరు రైల్వే స్టేషన్. ఈ స్టేషన్కి వచ్చేటప్పటికి 4 నిమిషాలు లేటుతో వచ్చింది ఫ్రెండ్స్ మన ట్రైన్. ఇక్కడ కూడా జనం ఎక్కుతున్నారు చూడండి. Nidamanuru railway station. Nidamanuru railway station తర్వాత ఉప్పులూరు రైల్వే స్టేషన్లోనే ఆగుతుంది ఫ్రెండ్స్ మన ట్రైను. ఉప్పులూరు రైల్వే స్టేషన్ రెండో ప్లాట్ఫామ్కి వచ్చింది ఫ్రెండ్స్. ఉప్పులూరు రైల్వే స్టేషన్కి 7 నిమిషాల లేటుతోటి ఉప్పులూరు రైల్వే స్టేషన్ చేరుకుంది.
మధ్య మధ్య స్టేషన్లో స్కిప్ చేస్తుంది ఫ్రెండ్స్ మన ట్రైన్. చూడండి, ఇక్కడ మధ్య మధ్య స్టేషన్లో ఆగదు. Tarikoppula railway station, Tarikoppula railway station friends ఇక్కడ ఇది చూడండి, తరికొప్పుల రైల్వే స్టేషన్. మన భోగిలో జనం ఎంతమంది ఉన్నారో చూడండి. అసలు కూర్చోడానికి కూడా ప్లేసులు లేవు. తరికొప్పుల రైల్వే స్టేషన్ తర్వాత దోసపాడు రైల్వే స్టేషన్లోనే ఆగుతుంది. విజయవాడ నుంచి Bhimavaram సైడ్ వచ్చే ప్రతి ట్రైను రద్దీగానే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా జనం ఎక్కువ ఉంటున్నారు. తరికొప్పుల రైల్వే స్టేషన్ తర్వాత మనం ఆగేది దోసపాడు రైల్వే స్టేషన్లోనే ఆగుతుంది. మధ్య మధ్యలోని కొన్ని కొన్ని స్టేషన్లో స్కిప్ చేస్తుంది మన ట్రైను, కొన్ని స్టేషన్లో ఆగదు. Dosapadu railway station, welcome to Dosapadu railway station. Dosapadu railway station ఎలా ఉందో చూడండి. దోసపాడు రైల్వే స్టేషన్. ఇంకా దోసపాడు రైల్వే స్టేషన్ నుంచి ఇంకా ఎక్కడ ఆగదు, తర్వాత గుడివాడలోనే ఆగుతుంది ఫ్రెండ్స్. గుడివాడ రైల్వే స్టేషన్లోనే ఆగుతుంది. నేను బయటకు వచ్చి వీడియో తీయడానికి కూడా ఖాళీ లేదు ఫ్రెండ్స్, చాలామంది జనం నుంచుని ఉన్నారు గేటు దగ్గర. గుడివాడ రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్, ఇది Gudivada junction railway station. Gudivada junction railway station చూడండి, ఫస్ట్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది. గుడివాడ చేరుకునేటప్పటికి 17 నిమిషాలు ముందుగానే వచ్చేసింది. చూడండి, మధ్య మధ్య స్టేషన్లో లేవు కదా, చాలా స్పీడ్లో తీసుకొచ్చాడు. గుడివాడ వచ్చేటప్పటికి 17 నిమిషాలు ముందుగానే వచ్చేసింది ఈ ట్రైన్.
మెమో ట్రైన్ అంటాం కానీ చాలా ఎక్స్ప్రెస్ ట్రైన్ కన్నా బాగా చాలా స్పీడ్గా వెళ్తుంది మెమో ట్రైన్. గుడివాడ వచ్చేటప్పటికి 17 నిమిషాలు ముందుగానే తీసుకొచ్చాడు. గుడివాడకి వచ్చేటప్పటికి మా భోగిల జనం చూసారా కొద్దిగా తగ్గారు. గుడివాడ వచ్చేటప్పటికి వర్షం మొదలైంది ఫ్రెండ్స్. వర్షంలోనే ఇంకా బయటికి వీడియో తీయలేదు కొన్ని స్టేషన్లు. గుడివాడ తర్వాత మండవల్లిలోనే ఆగుతుంది, మండవల్లి రైల్వే స్టేషన్లోనే ఆగుతుంది. మధ్య మధ్యలో కొన్ని స్టేషన్లు ఆగుతుంది, ఆగదు. స్పీడ్ మాత్రం 90-100 మధ్యలో స్పీడ్ వెళ్తున్నాడు మెమో ట్రైన్. చాలా స్పీడ్గా వెళ్తుంది ఫ్రెండ్స్ ట్రైన్ మాత్రం. ఎగ్జాక్ట్గా కరెక్ట్ టైం తీసుకెళ్తుంది. కొన్ని స్టేషన్లో మాత్రం ముందుగానే తీసుకొచ్చేస్తున్నాడు, 15 నిమిషాలు ముందుగానే తీసుకొచ్చేస్తున్నాడు. మండవల్లి రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్, ఇది Mandavalli railway station. Mandavalli railway station. Mandavalli railway station తర్వాత కైకలూరు రైల్వే స్టేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా కైకలూరులోనే ఆగుతుంది. ఈ కైకలూరు వచ్చేటప్పటికి దగ్గర దగ్గర 7 నిమిషాలు. కైకలూరు రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్ ఇది. కైకలూరు వచ్చేటప్పటికి 7 గంటలు అయింది. 6 నిమిషాలు లేట్ తోటి కైకలూరు చేరుకుంది. 6 నిమిషాలు లేట్ తోటి కైకలూరు చేరుకుంది. కైకలూరు రైల్వే స్టేషన్ తర్వాత మనది ఆకివీడు రైల్వే స్టేషన్లోనే ఆగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి లైటింగ్ లేదు కదా, అది చీకటింది కదా, వీడియోస్ కూడా సరిగ్గా రాదు. ఇంకా స్టేషన్లోనే చూపిస్తాం ఫ్రెండ్స్, ప్రతి స్టేషన్ చూపిస్తాను అంతే. చూడండి, ఇది ఆకివీడు రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్. ఇది ఆకివీడు రైల్వే స్టేషన్. ఆకివీడు తర్వాత ఉండి రైల్వే స్టేషన్ వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ స్టేషన్ ఉండి.
Undi railway station first platform తీసుకొచ్చాడు. Undi railway station. Undi railway station. Undi railway station తర్వాత ఇంకా Bhimavaram టౌన్లో ఆగుతుంది ఫ్రెండ్స్ మన train. Undi railway station. తర్వాత స్టేషన్ వచ్చి Bhimavaram టౌన్. చాలా చీకటి అయిపోయింది, వీడియో కూడా సరిగ్గా రావట్లేదు ఫ్రెండ్స్. మీకు ప్రతి స్టేషన్ ఒకటి చూపిస్తాను. Bhimavaram టౌన్ రైల్వే స్టేషన్కి వచ్చాము. Bhimavaram టౌన్ రైల్వే స్టేషన్ చేరుకున్నటికి 7:48 నిమిషాలకి చేరుకుంది. 10 నిమిషాలు లేట్ తోటి Bhimavaram టౌన్ రైల్వే స్టేషన్ చేరుకుంది friends. Bhimavaram town railway station. Narsapuram నుండి లింగంపల్లి ఎక్స్ప్రెస్ ట్రైన్ నెంబరు 17255 ఫ్రెండ్స్. ఈ ట్రైన్ వచ్చాక మన ట్రైన్ వదిలేడు, ఆపేసాడు టౌన్లోని, Bhimavaram టౌన్లో. తర్వాత అది రాగానే మన ట్రైన్ కదిలింది. Next Bhimavaram junction. Bhimavaram junction friends. Bhimavaram junction చేరుకునేటప్పటికి 30 నిమిషాలు లేట్ తోటి Bhimavaram జంక్షన్కి వచ్చాము ఫ్రెండ్స్. నేను Bhimavaram జంక్షన్లోనే దిగిపోయాను. Bhimavaram జంక్షన్ తర్వాత వీరవాసరంలో ఆగుతుంది. నెక్స్ట్ పాలకొల్లు, తర్వాత Narsapuram, last station Narsapuram friends. Okay friends, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.